సో ఇక్కడ గోధుమ వీట్ గ్రాస్ అంటే గడ్డి జ్యూస్ తయారు చేయ విధానం ఎట్లా తయారు చేస్తారు ఏంటి మాకు చూపి.
నేను మీకు ప్రాక్టికల్ చూపెడతాను సార్. ఇలా కట్ చేసుకోవాలి సార్. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కడిగేసిన తర్వాత దీన్ని వాటర్లో కడిగేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి.
ఓకే, అంటే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి.
ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలా?
ఒక సగం గ్లాస్ సార్, ఇది ఇంత సగం గ్లాస్ ఉంది. ఈ వాటర్ వేసి ఇట్లా వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్పూన్ సరిపోతుంది సార్.
ఆ వాటర్ సరిపోతుందా?
ఇది మంచి చిక్కగా టేస్ట్ కోసం కొంచెం తేనె కలుపుకోవచ్చు, తేనె కలుపుకోవచ్చు టేస్ట్ కోసం, అంతే, వేరే ఏం అవసరం లేదు.
తేనె కలుపుకోవచ్చు. ఇందాక మనం గోధుమల్ని కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత మిక్సీలో వేసాము. సో ఇప్పుడు మిక్సీలో గ్రైండ్ అయిన తర్వాత
గ్రైండ్ అవుతుంది, గ్రైండ్ అవుతుంది చేసుకో.
నైలాన్ క్లాత్ తీసుకోవాలనా?
నైలాన్ క్లాత్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా మంచిగా పిండుకొని, ఇలా మంచిగా పిండుకొని
చిక్కగా వచ్చింది ఇప్పుడు.
చిక్కగా వచ్చింది సార్. ఇది మనం వాటర్ తక్కువ వేసుకున్నాం. ఆ తర్వాత ఇందులో ఇటువంటి గ్లాసు ఇది ఇంత సరిపోతుంది సార్.
ఓకే, ఇప్పుడు కొంచెం చేదుగా ఉందనుకోండి,
ఇది టేస్ట్ ఉంటుంది సార్. ఇది చాలా తీయగా ఉంటుంది, తీయగా ఉంటుంది.
తీయగుంటుందా?
ఆ తర్వాత ఇది మనము దీన్ని ఎక్స్ట్రా టేస్ట్ రావాలంటే తేనె కలుపుకోవచ్చు. ఇది కొంచెం పైన నురుగు తీసేసి తాగాలండి. ఇట్లా నురుగు తీసేస్తే
అది నురుగు ఉండడం వల్ల చేదుగా ఉంటుందేమో, ఏముండదా?
ఏముండదు, ఏముండదు, ఏముండదు. నురుగు కొంచెం ఇది ఇట్లా అన్నట్టు అన్న, ఇది ఇదిగో ఇలా చేస్తే ఇలా ఫస్ట్ క్లాస్ చూడు.
అంటే ఇది యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ అయితే గోధుమ గడ్డి, ట్రేలో ఉన్న గోధుమ గడ్డి దాన్ని మిక్స్ చేసిన తర్వాత ఈ రకంగా చిక్కగా చిక్కటి ద్రావణం మాదిరే మనకు వస్తున్న పరిస్థితి. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ ద్రావణం ఉంది కాబట్టి అంటే మార్నింగ్ పూట ఎప్పుడు దీన్ని పరగడుపున తాగాలి?
అవును సార్. మీరు ఇది కొంచెం టేస్ట్ చూడండి, మీరు కొంచెం టేస్ట్ చూడండి సార్. మీరు లేదు, ఇది స్పూన్ తోటి తీసుకోండి.
ఓకే,
ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగుంది, బాగుంది. ఇది సార్, ఇది డైరెక్ట్ ఇది గ్రీన్ బ్లడ్ అన్నట్టు. ఇది గ్రీన్ బ్లడ్ సార్. ఇది దీన్ని మనం ఇది వాడగానే విత్ ఇన్ హాఫ్ అన్ hour లోపల హాఫ్ అన్ అవర్ బ్లడ్ కన్వర్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఎలా అంటే ఇప్పుడు ఇది మన ఆల్కహాల్ కావచ్చు, లేకపోతే తేనె కావచ్చు. తేనె గుణంలో ఏముందంటే మనం డైజెషన్ కాకముందే అది అరిగిపోతున్నట్టు. ఇది బాడీ డీటాక్స్ ఇది.
ఈ గుజ్జు ఉంది కదా, మనం గడ్డి నుంచి వచ్చిన గుజ్జుని, దీనివల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి మనకు?
అవును సార్, అవునవును అవును. ఆరే సార్, ఇంకోటి ఈ గోధుమ గడ్డి గుజ్జు ఉంది కదా, ఇది పిప్పి, ఇది పిప్పి. దీన్ని మనం ఇంకా నాలుగు రకాలుగా వాడుకోవచ్చు. ఒకటేమో తలలో చుండ్రున్నా కానీ, తలలో డాండ్రఫ్, వైట్ డాండ్రఫ్ వైట్ కూడా అయితే దీన్ని రబ్ చేసుకోవాలి.
వైట్ హెయిర్స్ ఉన్నా కూడా.
స్నానానికి ముందు ఇది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇట్లా మనము మామూలుగా ఇందులో ఇది ఉంది కదా మన నురుగు దీని మీద చల్లేసేయాలి, ఇలా వేసేయాలి.
ఓకే.
వేసేసిన తర్వాత ఏమవుతుందంటే మొత్తం ఇది ఆరదు, ఇది కొంచెం తడి ఉంటుంది. దీన్ని పెట్టుకోవచ్చు మనం చుండ్రుకు. రెండోది గాయాలకు పెట్టుకోవచ్చు. నేను ప్రాక్టికల్ చూశాను, ప్రాక్టికల్ చేశాను నేను. గాయాలకు పెట్టుకోవచ్చు. ఎక్కడైతే గాయాలు ఉందో పుండ్లు, మన షుగర్ పేషెంట్లకు వస్తాయి కదా, ఆ పుండ్లకు చాలా మంచి రిజల్ట్ ఉంది.